జై శ్రీమన్నారాయణ. మనము ఎవరైనా బంధువుల ఇంట్లో కానీ మిత్రుల ఇండ్లలో కానీ మనం ఎప్పుడైనా వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ పిల్లలు మనతో ఎలా ప్రవర్తిస్తున్నారు అని మనం గమనించాలి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా వాళ్ళు మనతో ప్రేమగా ఆప్యాయంగా దగ్గరకు వచ్చి నమస్కరించి గౌరవంగా నవ్వుతూ మాట్లాడారా, లేదా మాట్లాడకుండా నిర్లక్ష్యంగా వెళ్ళిపోతున్నారా, వాళ్ళు మనల్ని పట్టించుకోవడం లేదా అనేది మనం గమనించాలి. ఎందుకంటే మనము రాకముందు కానీ మన లేకముందు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు మన మీద ఎలా ప్రవర్తిస్తారు, మన మీద ప్రేమతో ఉన్నారా, పగతో ద్వేషంతో ఉన్నారా అనేది ఆ పిల్లల ప్రవర్తనతో తెలుస్తుంది. ఆ పిల్లలు మనలా ఎట్లయితే ప్రవర్తిస్తారు, మన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మనం లేనప్పుడు మన గురించి చెడుగా మాట్లాడుకొని మన మన గురించి అన్నీ తిట్టుకుంటూ ఉంటే ఆ పిల్లలకు మన మీద అసహ్య భావ్యం ఏర్పడి ఉంటుంది. వాళ్ళు మనల్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు, వాళ్ళు మనల్ని లెక్కలోకి తీసుకోరు, మనల్ని లెక్కలోకి తీసుకోరు. కాబట్టి ఆ వాళ్ళ ప్రవర్తనతోటి వీళ్ళు మన ముందు మీరు రండి అని అన్నంత మాత్రాన ఆ పిల్లల ప్రవర్తనతోటి మనకు అర్థమైపోతుంది వీళ్ళు ఏమంటున్నారు, మనల్ని చాటుకు తిడుతున్నారు, మనల్ని చాటుకు వాళ్ళు ఆడిపోసుకుంటున్నారు అనేది మాట అర్థమవుతుంది. ఆ ప్రవర్తన మీరు గమనించండి, మీ బంధుమిత్రులతోటి తెలుసుకోండి. ఈ విధంగా ఏం చేస్తాను.